Hello friends, welcome to my channel. Balaraju అనే వ్యక్తి రాకతో శ్రీవల్లి గురించి అసలు నిజం తెలుసుకొని చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన రామరాజు అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం చాలా తెలివిగా వేదవతి వాళ్ళ చేత చాలా ఎక్కువ ధరలు కల్లా చీరలు కొనిపించాలి అని చాలా ఎత్తులు వేస్తూ ఉంటుంది. కానీ భాగ్యం కన్నింగ్ బ్రెయిన్ని కనిపెట్టిన ప్రేమ నర్మద మాత్రం ఎలాగైనా భాగ్యంని దెబ్బ కొట్టాలని అనుకుంటూ ఉంటారు. ఇక చాలా ప్లాన్గా ఆ భాగ్యంని అయితే చిత్తు చేస్తారు. భాగ్యం చేత చాలా కాస్ట్లీ చీరలని చెప్పి చాలా రేటు తక్కువ చీరలు కొనేలా చేస్తారు. ఇక్కడ వీళ్ళు చీరలు తీసుకున్న తర్వాత వేదవతి సాగర్ ధీరజ్లని పిలిచి ప్రేమ నర్మదలకి కూడా నచ్చిన చీర తీసుకోమని చెప్తుంది. ఇక అలా చెప్పగానే సాగర్ నర్మద చీరలు సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ మాత్రం ఏమీ పట్టించుకోకుండా వెళ్తూ ఉంటే అప్పుడే ధీరజ్, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు? మా అమ్మ నిన్ను చీర తీసుకోమని చెప్పింది కదా, పద చీరలు సెలెక్ట్ చేసుకో అని అంటాడు. అప్పుడు ప్రేమ నాకేమీ వద్దు అని అనేసరికి ధీరజ్, వద్దా? దేనికి? ఇంట్లో పెళ్ళికి అందరూ కొత్త బట్టలు తీసుకుంటున్నారు, నువ్వు తీసుకోకపోతే ఇంట్లో వాళ్ళంతా బాధపడతారు అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు నేను మీ నాన్నగారి డబ్బుతో చీర తీసుకోలేను, మీ నాన్నగారు అన్న మాటలు నువ్వు మర్చిపోయావేమో, కానీ నేనింకా మర్చిపోలేదు. ఆయన మన అవసరాలు మన ఖర్చులు అన్నీ మనల్నే సంపాదించుకోమని చెప్పారు కదా, అలాంటప్పుడు నేను ఆ డబ్బుతో చీర ఎలా తీసుకుంటాను, నాకేమీ వద్దు అని ప్రేమ అంటుంది. ప్రేమ అలా అనేసరికి ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఇప్పుడు ఇంట్లో అందరూ కొత్త బట్టలు తీసుకుంటున్నారు, నువ్వు తీసుకోకపోతే మా అమ్మ నాన్న చాలా బాధపడతారు, ప్లీజ్ పద చీర తీసుకుందువు అని ధీరజ్ ప్రేమని బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ ప్రేమ మాత్రం, సరే నేను చీర తీసుకుంటాను, కానీ నీ దగ్గర ఉన్న డబ్బులతోనే నాకు చీర కొని ఇస్తే తీసుకుంటాను అని ప్రేమ అంటుంది. ప్రేమ అలా అనేసరికి ధీరజ్, ఏంటి నేను నీకు కొనిచ్చేది, నా దగ్గర పట్టి పట్టి కొడితే 1500 కూడా లేవు అని అంటే అప్పుడు ప్రేమ, సరే ఆ డబ్బుతోనే నాకు కొనివ్వు అని ప్రేమ చెప్పగానే ఇక ధీరజ్, మరీ అంత రేటు తక్కువ చీర అయితే చీపుగా కనిపిస్తావు అని అంటే పర్వాలేదు, నాకు రిచ్ లుక్ కంటే ఆత్మాభిమానమే ఎక్కువ, పద నీ దగ్గర ఉన్న డబ్బుతోనే నాకు చీర కొనిద్దువు అని ప్రేమ ధీరజ్ని ఇక చీరలు సెలెక్ట్ చేసే కాడికి తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళి అన్ని చీరలు చూస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ ధీరజ్తో, ధీరజ్ నువ్వే నాకు ఈసారి చీర కొనిస్తున్నావు కదా, ఇప్పుడు చీర కూడా నువ్వే సెలెక్ట్ చెయ్యి అని అంటుంది. అది విని ధీరజ్ అక్కడ ఉన్న చీరలన్నీ కూడా చూసి ఒక చీరని తీసి ప్రేమకిచ్చి, ఇదిగో ఇది బాగుంటుందేమో చూడు అని చెప్పగానే ఇక ప్రేమ కూడా ఆ చీర చూసి, ఏమో అనుకున్నాన్రా, నీకు టేస్ట్ ఉంది, మంచి చీర తీసావు అని చెప్పి నేను ట్రయల్ చేసి వస్తాను అని ప్రేమ ఆ చీరని కట్టుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ చీరని పట్టుకుంటూ ఉంటే ఇక ప్రేమ మాత్రం కట్టుకుంటూ ఉంటుంది. ధీరజ్ చాలాసేపు ప్రేమ అలాగే చీర కట్టుకుంటూ ఉంటే విసుగొచ్చేస్తుంది. దాంతో నీ ముష్టి 1000 రూపాయల చీరని ఇంతసేపు కడతావా అని గట్టిగా లాగేసరికే ప్రేమ ఒక్కసారిగా వచ్చి ధీరజ్ ఒళ్ళో పడిపోతుంది. అది చూసి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత ధీరజ్ తేరుకొని, ఏంటే ఇంకా ఎంతసేపు అలా మీదే ఉండిపోతావు, నాకు చాలా బరువుగా ఉన్నావు, ముందులే అని చెప్పగానే ఇక ప్రేమ లేచి నిల్చుంది. ఏంట్రా నీకు ఎక్కడ టైం దొరికితే అక్కడ ఉపయోగించేసుకుంటావా, ఇప్పుడు చీర ఎందుకు లాగవరా అని చెప్పగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటి ఎంతసేపు అలా అద్దం ముందే కూర్చొని చూసిందే 10 సార్లు చూసుకుంటావు అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, నాకు అర్థమైందిరా, నువ్వే కావాలని చీర లాగి నన్ను నీ మీద పడిపోయేలా చేశావు అని చెప్పగానే ఇక ధీరజ్, అమ్మ మహాతల్లి నేను అలా చేయలేదు అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక షాప్లో అన్ని చీరలు సెలక్షన్ అయిపోయిన తర్వాత ఇక అందరూ బిల్ పే చేస్తూ ఉంటారు. వేదవతి ఇక నర్మద చీరకి ప్రేమ చీరకి కూడా బిల్ చేయమని చెప్తుంది. అప్పుడే ఇక ప్రేమ, అత్తయ్య గారు నా చీరకి ధీరజ్ డబ్బులు ఇచ్చేశాడు అని చెప్పగానే ఇక నర్మదా వేదవతి అయితే షాక్ అయిపోతారు. ఏంటమ్మా ధీరజ్ నీ చీరకి డబ్బు ఇవ్వడం ఏంటి, అయినా వాడి దగ్గర డబ్బులు ఎక్కడివి అని చెప్తూ ఉంటే నర్మద, ఏది ప్రేమ ఒకసారి ఆ చీర ఇలా ఇవ్వు అని ప్రేమ చేతిలో ఉన్న కవర్ తీసుకొని నర్మద ఆ చీరని చూస్తూ ఉంటుంది. ఆ చీర చాలా తక్కువ ధరదై ఉండడం చూసి నర్మదా వేదవతి షాక్ అయిపోతారు. ఇక నర్మద, ఏంటి ప్రేమ పెళ్ళికి నువ్వు ఇంత రేట్ తక్కువ చీర, ఇంత చీప్ చీర కట్టుకుంటావా అని అంటే అప్పుడు ప్రేమ, పర్వాలేదక్క, నా భర్త కొనిచ్చిన చీర అది ఎలాంటిదైనా నాకు చాలా గ్రాండ్గానే ఉంటుంది అని ప్రేమ చెప్పగానే ఇక వేదవతి నర్మదాకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా మీ మామయ్య గారు నీకు నర్మదాకి 20 వేలల్లో 30 వేలల్లో చాలా మంచి చీర తీసుకోమని చెప్పారు. పెళ్లిలో అందరి ముందు మీరు చాలా అందంగా కనిపించాలి కదా, అలాంటప్పుడు నువ్వు ఇలాంటి చీర తీసుకున్నావేంటమ్మా అని వేదవతి అంటుంది. అప్పుడు ప్రేమ, పర్వాలేదత్తయ్య, మామయ్య గారే చెప్పారు కదా మాకు సంబంధించిన ఖర్చులు అవసరాలు అన్నీ మమ్మల్ని భరించమని, అందుకే నేను ధీరజ్ దగ్గర ఉన్న డబ్బుతోనే చీర కొనుక్కున్నాను, పర్వాలేదు, ఇంకా నన్ను బలవంత పెట్టొద్దు అని ప్రేమ మాట్లాడుతూ ఉంటే వేదవతి నర్మదా అయితే చాలా బాధపడిపోతూ ఉంటారు. రామరాజు మాటలని ప్రేమ ఎంతలా బాధపడుతుందో వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక ఇదిలా ఉండగా భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు షాపింగ్ చేసి కొన్న చీరల్ని పదే పదే చూసుకుంటూ చాలా సంబరపడిపోతూ మురిసిపోతూ ఉంటారు. ఇక శ్రీవల్లి, అమ్మోయ్ నాకు ఈ చీరలైతే చాలా నచ్చేశాయి, మనం ఇప్పటి వరకు ఇంత రేటు కల్లా చీరలు కట్టుకోవడం కాదు, అసలు ఎప్పుడూ కూడా కళ్ళతో చూడను కూడా చూడలేదు, నాకు ఇవి చాలా బాగా నచ్చేశాయమ్మా అని శ్రీవల్లి ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక అలా అనుకుంటూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లికి ఒక విషయం గుర్తొస్తుంది. అమ్మోయ్ నాకు ఒక విషయంలో చాలా భయంగా ఉందమ్మా అని అంటుంది. అప్పుడు ఇక భాగ్యం, భయమా, దేనికమ్మడు, ఇన్ని రోజులు అల్లుడు గారు పెళ్ళికి కావాల్సిన డబ్బు ఇస్తారా లేదా అని భయపడ్డాం, మరి ఇప్పుడు దేనికి భయం అని అడిగితే అప్పుడు శ్రీవల్లి, అదేనమ్మా ఆ బాలరాజు ఉన్నాడు కదా, ఆ బాలరాజు గురించే నాకు భయమంతా అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటమ్మడు ఇప్పుడు వాడెందుకు గుర్తొచ్చాడు అని అంటే, లేకపోతే ఏంటమ్మా వాడి దగ్గర డబ్బు తీసుకున్నాం, నన్ను వాడికిచ్చి పెళ్లి చేస్తాను అని నిశ్చితార్థం కూడా జరిపించేశావు, మళ్ళీ వాడెక్కడ పెళ్లి చేసుకోమంటాడో అని మనం ఆ ఊరు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చేసాం, వాడేమైనా అడ్డొస్తాడా, ఈ పెళ్ళి ఆపేస్తాడా అని నాకు చాలా భయంగా ఉందమ్మా అని శ్రీవల్లి భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు భాగ్యం, లేదమ్మడు వాడు ఇక్కడికి ఎందుకు వస్తాడే, వాడు ఎక్కడో ఆ ఊళ్ళో ఉన్నాడు, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, మనం ఇక్కడ ఉన్న సంగతి వాడికి తెలిసే అవకాశమే లేదు, ఇంకో 2 రోజుల్లో నీకు పెళ్ళైపోతుంది, తర్వాత వాడు వచ్చినా కూడా ఏమీ చేయలేడు అని భాగ్యం శ్రీవల్లికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే రామరాజు అయితే అందరికీ కూడా చందు పెళ్ళికి రమ్మని చెప్తూ ఉంటాడు. ఇక శుభలేఖలు కూడా పంచిపెడుతూ ఉంటాడు. మరో పక్క ఇక శ్రీవల్లితో ఇంతకుముందు నిశ్చితార్థం చేసుకున్న బాలరాజు అయితే ఇక అదే ఊళ్ళో దిగుతాడు. శ్రీవల్లి ఫోటో పట్టుకొని ఇక అందరినీ కూడా అడుగుతూ ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అందరినీ అడుగుతూ ఉంటాడు. కానీ ఎవ్వరూ కూడా శ్రీవల్లి కనిపించలేదు, మేము చూడలేదు అని చెప్పడంతో అతనిక ఒక్కసారిగా రిస్క్ పడుతూ ఉంటాడు. ఇక ఒక చోట నిల్చుని, చా ఇదేంటి ఈ భాగ్యం శ్రీవల్లి నన్ను మాయ మాటలు చెప్పి మోసం చేశారు, నా దగ్గర డబ్బు తీసుకొని నాతో నిశ్చితార్థం కూడా జరిపించుకొని నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి ఊరు వదిలి వెళ్ళిపోయారు. నేను మాత్రం వాళ్ళని ఎప్పటికీ వదలను. నా జీవితంలో భార్య అంటే ఆ శ్రీవల్లినే. ఈ భాగ్యం శ్రీవల్లి ఎక్కడ ఉన్నా కూడా వెతికి పట్టుకొని నేను దాన్ని పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు నన్ను అది ఎంతలా ఇబ్బంది పెడుతుందో వాళ్ళని కూడా అంతకంటే ఎక్కువగా ఇబ్బందులు పెడుతూనే ఉంటాను. కానీ ఇది ఎక్కడ దొరుకుతారు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటూ ఒక చోట నిల్చొని ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు కూడా అట్నుంచి నడుచుకుంటూ కొంతమందికి ఇన్విటేషన్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే ఆ బాలరాజు చేతిలో శ్రీవల్లి ఉన్న ఫోటో గాలికి ఎగురుతూ రామరాజు ముందు పడిపోతుంది. అది చూసి రామరాజు, అరే ఎవరిదో ఫోటో పడిపోయిందే అని చెప్పి ఇక ఆ ఫోటో తీసి చూస్తాడు. ఆ ఫోటోలో శ్రీవల్లి బాలరాజుతో ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఇదేంటి, ఈ అమ్మాయి శ్రీవల్లి కదా, మరి ఎవరితోనో కలిసి ఫోటోలో ఉందేంటి అని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బాలరాజు మాత్రం ఆ ఫోటో ఎక్కడ పడిపోయిందా అని వెతుక్కుంటూ రామరాజు దగ్గరికే వస్తాడు. ఇక రామరాజు ఆ ఫోటో చూస్తూ ఉండడం చూసి, సార్ ఆ ఫోటో నాదే, నాకు ఇయ్యండి అని చెప్తూ ఉంటాడు. అప్పుడు రామరాజు, ఈ ఫోటో నీ దగ్గర ఎందుకుంది, ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. అప్పుడు బాలరాజు, ఏం చెప్పమంటారు సార్, వీళ్ళ చేతిలో అడ్డంగా మోసపోయి ఇప్పుడిలా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాను అని అతను చెప్పగానే ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటయ్యా వీళ్ళు నిన్నే మోసం చేశారు అని అంటే అప్పుడు బాలరాజు, సార్ అది చెప్పాలి అంటే నా గతం గురించి మీతో చెప్పాలి. మేము ఇంతకుముందు ఒక మారుమూల గ్రామంలో ఉండేవాళ్ళం. ఇక అక్కడ ఈ భాగ్యానికి ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. భర్త ఇడ్లీ దోశలు అమ్ముకుంటూ ఉంటాడు. అప్పుడు ఇక భాగ్యమైతే వాళ్ళకి ఏమీ లేకపోయినా కూడా డబ్బున్న వాళ్ళని మోసం చేసి వలలో వేసుకొని కూతుళ్ళని వాళ్ళకి కట్టబెట్టాలని చూసింది. అందుకోసం నన్నే బలి చేసింది. తన పెద్ద కూతురు శ్రీవల్లిని నాతో ప్రేమలో పడేటట్టు నటించి మోసం చేశారు.
చివరికి నా దగ్గర ఉన్న డబ్బంతా లాగేసి నన్ను రోడ్డున పడేసి నన్ను మోసం చేసి పారిపోయారు. వాళ్ళు ఎక్కడో ఒక చోట ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు. డబ్బు కోసం ఎంత నీచానికైనా వీళ్ళు దిగజారుతారు. కానీ ఆ శ్రీవల్లితో నాకు నిశ్చితార్థం జరిగిపోయింది. నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇచ్చారు. నేను మాత్రం వాళ్ళని ఎప్పటికీ వదిలిపెట్టను. అందుకే వాళ్ళు ఇక్కడే ఈ చుట్టుపక్కలే ఉన్నారని నాకు ఎవరో చెప్పారు. వాళ్ళని వెతుక్కుంటూ ఇక్కడికే నేరుగా వచ్చాను అని చెప్పి ఇక బాలరాజు చెప్తూ ఉంటే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటయ్యా నువ్వు చెప్పేదంతా నిజమేనా అని అంటే, నిజమే సార్, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? నా ఊరిని నా ఇంటిని వదిలేసుకొని వీళ్ళ కోసం తిరగాల్సిన పని నాకేంటి అని అంటాడు. ఇక ఆ బాలరాజు చెప్పిన మాటలు విని రామరాజు అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. అంటే ఆ శ్రీవల్లి భాగ్యం మమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నారా అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇక బాలరాజు రామరాజును చూసి, ఏంటి సార్ నన్ను ఇన్ని వివరాలు అడుగుతున్నారు, మీకు వీళ్ళేమైనా తెలుసా అని అంటాడు. అప్పుడు రామరాజు, అవన్నీ తర్వాత చెప్తాను, ముందు మీరు నాతో రండి అని చెప్పి రామరాజు బాలరాజును తీసుకొని నేరుగా భాగ్యం ఇంటికే వెళ్తాడు. ఇక బాలరాజు అయితే అది చూసి, ఏంటండి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక రామరాజు, చెప్తాను పద, లోపలికి వెళ్తే నీకే అన్ని విషయాలు అర్థమవుతాయి అని రామరాజు చెప్తూ ఉంటాడు. ఇక రామరాజు బయటే ఉండి, ఇదిగో నేను ఇక్కడే ఉంటాను, నువ్వు మాత్రం లోపలికి వెళ్ళు, నీకు కావలసిన వాళ్ళు లోపలే ఉన్నారు అని రామరాజు చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సార్ మీరు చెప్పేది, అంటే శ్రీవల్లి వాళ్ళు ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నారా అని అంటే అప్పుడు రామరాజు, నువ్వు లోపలికి వెళ్ళు, నీకే తెలుస్తుంది అని చెప్పగానే ఇక బాలరాజు లోపలికి వెళ్తాడు. ఇక లోపలికి వెళ్ళి కోపంగా శ్రీవల్లి భాగ్యం అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆ పిలుపు విని శ్రీవల్లి భాగ్యం అయితే కిందికి వస్తారు. ఇక బాలరాజు అక్కడికి రావడం చూసి శ్రీవల్లి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి, అమ్మోయ్ నేను భయపడ్డట్టుగానే ఆ బాలరాజుగాడు మనల్ని వెతుక్కుంటూ వచ్చేసాడే, ఇక మన పని అయిపోయినట్టే అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక భాగ్యం కూడా, ఇదిగో అమ్మాయి నువ్వు భయపడకు, పద, వీణ్ణి ఎలాగోలా ఇక్కడి నుంచి పంపించేయాలి, అని భాగ్యం శ్రీవల్లి బాలరాజు దగ్గరికి వస్తారు. ఇక ప్రేమని నటిస్తూ భాగ్యం, ఏంటి అల్లుడు గారు మీరు ఇలా వచ్చారేంటి, ఒక్క మాట చెప్పు ఉండాల్సింది కదా అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక శ్రీవల్లి కూడా, ఏంటి బావగారు మీరు ఇలా వచ్చారేంటి, మేమే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నాం అని శ్రీవల్లి కూడా మాట్లాడుతూ ఉంటే రామరాజుకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడు బాలరాజు, ఏంటి ఇక్కడ నాకంటే క్యాష్ పార్టీ ఇంకొకడు తగిలినట్టున్నాడు, ఇంత పెద్ద ఇంట్లో ఉంటూ మీరు ఇలాంటి బట్టలు వేసుకుంటూ ఇంత లగ్జరీగా ఉన్నారేంటి అని బాలరాజు మాట్లాడుతూ ఉంటాడు. అది విని భాగ్యం శ్రీవల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే భాగ్యం, అవన్నీ తర్వాత చెప్తాను బాలరాజు, ముందు మేమిక్కడ ఉన్నట్లు నీకెలా తెలిసింది అని అడుగుతుంది. అప్పుడే రామరాజు ఇంట్లోకి వస్తూ నేనే చెప్పాను అని చెప్పగానే ఇక భాగ్యం శ్రీవల్లి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. రామరాజు బాలరాజుని ఇంటికి తీసుకురావడం చూసి భాగ్యం శ్రీవల్లికైతే ఇక ఏమీ తోచదు. అంటే రామరాజుకి అంతా తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే భాగ్యం, అన్నయ్య గారు అదేంటండి మీరు వీడిని తీసుకురావడం ఏంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి, అవును మావయ్య గారు వీడు మీకెక్కడ కనిపించాడు, అయినా వీడు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు మావయ్య గారు, వాడు మీకు ఏం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాడో కానీ అవన్నీ అబద్ధాలే అని శ్రీవల్లి చెప్తూ ఉంటే రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంతో శ్రీవల్లి చెంప పగలగొడతాడు. అది చూసి శ్రీవల్లి భాగ్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి మామయ్య గారు అని చెప్తూ ఉంటే, ఇంకొకసారి నువ్వు నన్ను మామయ్య గారు అని పిలిస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. నా కొడుకు అమాయకుడు, నోట్లో నాలిక లేనివాడు, అలాంటి వాడికి నీలాంటి దాన్ని ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాను చూడు, అది నా బుద్ధి తక్కువ. మమ్మల్ని ఇంతలా మోసం చేయాలని చూస్తున్నారా? నిజంగా మీరు ఏమీ లేని పేదవాళ్ళైనా సరే నా కొడుక్కి నిన్నిచ్చి పెళ్లి చేసేవాణ్ణి, కానీ ఇంత మోసం చేస్తారా అని రామరాజు కోపడుతూ ఉంటాడు. రామరాజుకి వాళ్ళ గురించి అసలు నిజం తెలిసినందుకు భాగ్యం శ్రీవల్లి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.